నేను కూడా ఈరోజు పత్రికల్లోనూ చూశాను, శ్రీకాంత్ రెడ్డి గారు వాంగ్మూలం మీద ఇద్దరు మాజీ మంత్రుల పేర్లు కూడా వచ్చాయని. వాటిని విచారణలో ఉంది. విచారణ ప్రకారం ఎవరు దోషులైతే తీసుకున్నటువంటి ఆరోపణలు నిజమని తేలితే తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. వాళ్ళు మాజీ మంత్రులా, ప్రజెంట్ మంత్రులా, శాసనసభ్యులా కాదా, ఇవన్నీ అప్రస్తుతం. చట్టం ప్రకారం మా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది.
సార్, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే ఇలాంటి అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పి చెప్పి వైసీపీ శ్రేణులు అంటున్న పరిస్థితి.
ఇంతవరకు ఎవరు ప్రశ్నించలేదు. సంవత్సరంగా మమ్మల్ని ఎవరు ప్రశ్నించలేదు. ప్రశ్నించే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు లేవు వాళ్ళకి. ఎందుకంటే ఇది సుపరిపాలన జరుగుతున్నటువంటి ప్రభుత్వం. ఇది సుపరిపాలనని మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని తొలిగడుగు కార్యక్రమంలో ప్రజల సమక్షానికి పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి మమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ లేక అక్కడక్కడ ఇటువంటివి చేసి దీన్ని ఏదో ఒక అభూత కల్పనలతో ఒక బూచిని చూపించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా విఫలమవుతుంది వాళ్ళ ప్రయత్నం. రాజకీయంగా ఇవాళ ఉనికి కోల్పోయిన ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల మనసుల్లోంచి కూడా తొలగిపోయింది. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.